నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి మండలంలోని గన్నారం గ్రామంలో శిశు సంక్షేమ, వికలాంగులు, వయోవృద్ధుల శాఖ ఆధ్వర్యంలో పోషణ మాసం కార్యక్రమం జరిగింది. అయితే ఈ సమావేశానికి సీడీపీఓ జ్యోతి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అంగన్వాడీ కేంద్రాల్లో ఇస్తున్న పాలు, గుడ్లను గర్భిణీలు, చిన్నపిల్లలు తప్పకుండా వినియోగించుకోవాలని సీడీపీఓ జ్యోతి సూచించారు. మండల ఆరోగ్య విస్తరణ అధికారి వైశంకర్ ఆహారం, ఆరోగ్యం, చేతులు కడుక్కునే పద్ధతుల గురించి తెలిపారు. మనం తీసుకునే ఆహారంపైనే ఆరోగ్యం ఆధారపడి ఉంటుందని తెలిపారు. ఈ సందర్భంగా చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం చేయించారు. గర్భిణీలకు పౌష్టికాహారం అందించాలన్నారు. అనంతరం అంగన్వాడీలతో కలిసి బతుకమ్మ పాటలు పాడారు.
ఖచ్చితంగా ఇవ్వాలి. తను అప్పుడే ఆరోగ్యంగా ఉంటుంది, చదువు పైన కూడా శ్రద్ధ వహిస్తుంది. సరే, ఇప్పుడు మనం గర్భిణీ దశకు వచ్చాము. గర్భిణీ దశకు రాగానే గర్భిణీ దశలో అంగన్వాడీ సెంటర్లో ఆరోగ్యలక్ష్మి భోజనం ఇస్తున్నారు, తెలుసా అమ్మా మీకు అందరికీ? ఇక్కడికి వచ్చిన గర్భిణీ సందర్భంగా ఇందల్వాయి మండల పరిధిలో జరుగుతున్న ఈ గ గన్నారం విలేజ్లో జరుగుతున్న కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్యంగా తల్లులందరికీ నా యొక్క నమస్కారాలు, పిల్లలకి నా యొక్క శుభాశిస్సులు. ఈ కార్యక్రమానికి పిలవగానే విచ్చేసిన హెచ్ఈఓ గారికి నా యొక్క నమస్కారాలు, సూపర్వైజర్స్కి మరియు హెల్త్ ఏఎన్ఎం గారికి మరియు మీరండి ఎంపీ ఎమ్మెల్యేస్పీ గారికి నా యొక్క నమస్కారాలు, ప్రెస్ అండ్ మీడియా సోదరులకు నా యొక్క నమస్కారాలు, అంగన్వాడీ టీచర్స్ అందరికీ మరియు హెల్పర్స్కి నా యొక్క నమస్కారాలు. అందరికీ కూడా ఈ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ మహిళలు చక్కగా చెప్పిన విషయాలు చాలా జాగ్రత్తగా వినండి. ఇదంతా ఈ పోషణ మాసం ప్రతి సంవత్సరం కూడా మనము ఇది సెప్టెంబర్ మాసంలో నిర్వహిస్తాము. ఈ సంవత్సరము సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుంచి అక్టోబర్ పదహార పదహారవ తేదీ వరకు ఊరూరా ఈ కార్యక్రమాలు నిర్వహించాలని మాకు ఇన్స్ట్రక్షన్స్ రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మేము ప్రతి గ్రామంలో అంగన్వాడీ సెంటర్ పరిధిలో ఖచ్చితంగా వాళ్ళు ఈ ముర్రుపాలు పట్టాలి అని చెప్పడము, తర్వాత గర్భిణీ స్త్రీ తను గర్భిణీ కాగానే ఖచ్చితంగా అంగన్వాడీ సెంటర్లో నమోదు చేసుకోవాలి. నమోదు చేసుకున్న తర్వాత తప్పకుండా ఆరోగ్యలక్ష్మి భోజనం చేయాలి. తర్వాత పుట్ బిడ్డ పుట్టిన తర్వాత.